This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. VM Reddy గారిని కలవబోతున్నాము. ఎన్సీసీ డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా పనిచేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది, ముఖ్యంగా ఎన్సీసీ గొప్పతనం ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఎయిర్ ఫోర్స్ అనేది Air Force is the main arm which defends the country. The కంట్రీని డిఫెండ్ చేయాలంటేనే ఎయిర్ ఫోర్స్ అవసరం ఉంటుందండి. ఠీక్, air defence of the country is rest on the shoulders of Air Force. Air Force has been doing a great job. నేను జాయిన్ అయినప్పటి నుంచి I got about 37 years of service plus. ఆ 37 ఇయర్స్లో నేను ఎయిర్ ఫోర్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందని చెప్పాలంటే, today we're one of the best air forces in the world. Okay, every ఇష్యూలో, ప్రతి ఇష్యూలో మన ఉన్న ఎక్విప్మెంట్ కానీ, మన ఉన్న వెపన్ సిస్టమ్స్ కానీ, మన ఏరోప్లేన్స్, మన పైలట్స్, మన training system, everything is absolutely absolutely fantastic. నేను చేయాల్సిన జాబ్ చేశానండి. అంటే ఎయిర్ ఫోర్స్లో నా నుంచి ఎక్స్పెక్ట్ ఏం చేశారంటే, నేను ఫైటర్ పైలట్గా ఎదగాలి, ఎదిగి ఒకవేళ యుద్ధం వస్తే ఫైటర్ పైలట్గా యుద్ధానికి వెళ్ళాలి. ఠీకే, చాలా ఆపర్చునిటీస్ వస్తాయనుకున్నాను కానీ రాలేదు. కార్గిల్లో రాలేదు. ఆ పరాక్రమంలో కూడా మేము డిప్లాయ్ ఉన్నాం, రెడీగా ఉన్నాం యుద్ధానికి వెళ్ళడానికి, కానీ ఆపర్చునిటీ రాలేదు. బట్ నెవర్దిలెస్ అంతకన్నా రెడీగా ఉంటే చాలు. మన రెడీనెస్ చూసే that itself is the deterrence. మనం రెడీగా ఉన్నామంటేనే మన ఎనిమీస్ భయపడతారు. That itself is good enough. Main thing ఏంటంటే మన పిల్లలకి అవగాహన అనేది లేదు. ఎందుకంటే డిఫెన్స్ సర్వీసెస్ సౌత్లో లేవు కాబట్టి. అదే నార్త్లో చూడండి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉంటాయి, లొకేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ చుట్టుపక్కల ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. మన దగ్గర లేక అవగాహన ఉంది, వచ్చింది, ఈ మధ్య వస్తుంది, అవగాహన వస్తుంది. సౌత్ నుంచి చాలామంది ఆర్మీలో ఎక్కువ ఉన్నారు, బట్ ఎయిర్ ఫోర్స్లో తక్కువ. ఎయిర్ ఫోర్స్, నేవీ చూస్తే నేవీ కూడా ఉంది, ఎందుకంటే వైజాగ్లో నేవీ ఉండబట్టి నేవీలో జాయిన్ అవుతారు తెలుసు. ఎయిర్ ఫోర్స్ గురించి అవగాహన తక్కువ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎయిర్ ఫోర్స్లో ఏంటి, ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎందులో జాయిన్ అవ్వచ్చు, ఫైటర్గా, ట్రాన్స్పోర్ట్, హెలికాప్టర్ పైలట్గా. బట్ ఇవాళ ఎవరైనా కూడా నేను ప్రతి యువతకు చెప్తాను, మీరు దేశాన్ని సేవ చేయాలనే కాదు, మీకు మీరే సేవ చేసుకోవాలంటే కూడా మీరు ఆర్మ్ ఫోర్సెస్లో జాయిన్ అవుతే అంతకన్నా బెస్ట్ కెరియర్ ఉండదు మీకు. You look at it, మీకు కావాల్సిన శాలరీస్ వైజ్ కానీ, మీ లైఫ్ స్టైల్ వైజ్ కానీ, మీ కంఫర్ట్ జోన్ వైజ్ కానీ, మీకు మన దేశం ఇచ్చే అవకాశం ఇది, గ్రేట్ అవకాశం ఇది, పూర్తిగా వినియోగించుకోవాలి, జాయిన్ అవ్వాలి. నేను చెప్పేది ఏంటంటే యువతకి తెలుసుకోండి, అవగాహన కలిగించుకోండి, ఎయిర్ ఫోర్స్లో ఏంటి ఉంది, ఎలా ఉంది. I'm available always. నా ఫోన్ నెంబర్ is available వెబ్సైట్లో. నన్ను కాంటాక్ట్ చేస్తే నేను రిటైర్ అంత చేయబోయే ఇంకో మెయిన్ ఉద్దేశం ఏంటంటే జనాలు పిల్లలకి నేర్పాలి. పిల్లలని పట్టుకొని వాళ్ళకి ఎంకరేజ్ చేసి ఆర్మ్ ఫోర్స్లో ఎలా జాయిన్ కావాలి, ఎయిర్ ఫోర్స్లో ఎలా జాయిన్ కావాలి, ఎన్డీఏ ఎలా వెళ్ళాలి, ఈ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే నేను I will be going to various educational institutions. వాళ్ళకి మోటివేషన్ టాక్స్ ఇవ్వడము, వాళ్ళకి చెప్పడము, ఎయిర్ ఫోర్స్ గురించి, ఆర్మ్ ఫోర్సెస్ గురించి అవగాహన కల్పించడము, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఆ లైఫ్ ఎలా ఉంటుందని వాళ్ళకి చెప్పడము, ప్రజెంట్ లైఫ్ కూడా ఎలా ఉందని వాళ్ళకి చూపించడం. నా లైవ్ ఎగ్జాంపుల్ నేను క్వాలిటీ ఆఫ్ లైఫ్ నేను జాయిన్ అప్పటి నుంచి ఇప్పటికీ చాలా చాలా పెరిగింది. It's a fantastic life style of armed forces. బాధ అని కాదండి, అంటే నేను డ్రెస్ చేసుకున్న ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది కాకి యూనిఫామ్లో, ఇప్పుడు బ్లూ యూనిఫామ్కి వచ్చాము మేము. ఠీకే, అప్పుడు వేరే ఉండేది, ఇప్పుడు వేరే. బట్ ఈ బ్లూ యూనిఫామ్, ఈ యూనిఫామ్కి ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వాలి ఆబ్వియస్లీ, because ఇది నాకు ఫుడ్ పెట్టడమే కాదు, నాకు ఒక లైఫ్ స్టైల్ కల్పించింది, నాకు చూపించింది లైఫ్ అంటే ఏంటి, దేశం అంటే ఏంటి అనేది అవగాహన కల్పించింది యూనిఫామ్. నాకు ఈ యూనిఫామ్ రెస్పెక్ట్ ఉంటుంది. యూనిఫామ్ వదిలేస్తున్నాను బాధ లేదండి, బాధ లేదు, నాకు గర్వంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. నేను చేయాల్సిన సర్వీస్ చేశాను. 37 ఇయర్స్లో దేశానికి, మన ఎయిర్ ఫోర్స్కి ఎంత ఇవ్వాలి అంత ఇచ్చాను. ఇవాళ గర్వంగా వెళ్తున్నాను. లాస్ట్ 10 నా ఎన్సీసీలో రావడం చాలా గర్వకారణం. ఎన్సీసీలో నేను ఈ యూత్ని మోటివేట్ చేయడము, ఇన్స్పైర్ చేయడము, చాలామంది యూత్ నాకు కలిసిన స్టూడెంట్స్ చెప్తుంటారు, సార్ మీరు చేయబట్టి నేను ఇలా చేసాము, అలా చేసాము, మేము పర్ఫార్మెన్స్ పెరిగింది, we are trying to do this that అని. చాలా గర్వం కలుగుతుంది నాకు అలా చేసిన.